Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్లో అగ్ని ప్రమాదం, ఒకరికి తీవ్ర గాయాలు. రైతు భరోసా కాదు, సీఎం కుర్చీకే భరోసా లేదు, మాజీ మంత్రి కేటీఆర్. కర్ణాటక సీఎం సిద్ధారామయ్యకు షాక్. 4 రోజుల్లో 14 లక్షల లడ్డూల విక్రయం, టీటీడీ. పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పిన హీరో కార్తీ. దుర్గమ్మ ఆలయాన్ని శుద్ధి చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, 20 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం. ఓటుకు నోటు కేసు విచారణకు హాజరు కావాలని రేవంత్ రెడ్డికి కోర్టు ఆదేశం. విద్యాశాఖకు మంత్రి లేని ఏకైక తెలంగాణ రాష్ట్రం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నా ట్వీట్ను మళ్లీ చదవండి, అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్కు Prakash Raj counter. Visakha steel plant SMS 1లో అగ్ని ప్రమాదం జరిగింది. ఎల్పీబే స్టీల్ లాడిల్ బ్లాస్ట్ కావడంతో మంటలు చెలరేగాయి. వెంటనే మంటలను ఆర్పివేశారు. అయితే ఈ ప్రమాదంలో షిఫ్ట్ ఇన్ఛార్జ్ మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని ప్లాంట్ ఉన్నతాధికారులు పరిశీలించారు. ప్లాంట్లోని యంత్రాలు, ఉత్పత్తికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ సోదరుడికి ఓ న్యాయం, సామాన్యులకు ఓ న్యాయమా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. సీఎంకు చిత్తశుద్ధి ఉంటే అందరికీ ఒకటే న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. త్వరలో 10 చోట్ల ఉప ఎన్నికలు తప్పవు. డ్రామాలతో ఎక్కువ కాలం రాజకీయం నడవదు. మేము నిర్మాణాలు చేస్తే కాంగ్రెస్ వాటిని కూల్స్తోంది. రైతు భరోసా కాదు, సీఎం కుర్చీకే భరోసా లేదని ఆయన సెటైర్లు వేశారు. ముడా కుంభకోణం వ్యవహారంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఆ రాష్ట్ర హైకోర్టు షాక్ ఇచ్చింది. దర్యాప్తు కోసం గవర్నర్ ఇచ్చిన ఆదేశాలకు వ్యతిరేకంగా సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. మైసూరు పట్టణాభివృద్ధి ప్రాధికార భూ కేటాయింపుల విషయంలో ఖరీదైన భూములను తన భార్య పార్వతికి దక్కేలా సిద్ధరామయ్య కుట్ర చేశారని ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయనపై విచారణకు గవర్నర్ ఆదేశించారు. తిరుమల శ్రీవారి లడ్డు వివాదం ప్రసాద విక్రయాలపై ఎలాంటి ప్రభావం చూపలేదని టీటీడీ అధికారులు తాజాగా స్పష్టం చేశారు. గడిచిన 4 రోజుల్లో మొత్తం 14 లక్షల లడ్డూలు విక్రయించినట్లు వెల్లడించారు. ఈ నెల 19న మొత్తం 3.59 లక్షల లడ్డూలు అమ్ముడయ్యాయి. సెప్టెంబర్ 20వ తేదీన 3.17 లక్షలు, సెప్టెంబర్ 21న 3.67 లక్షలు, సెప్టెంబర్ 22న 3.60 లక్షల లడ్డూలు అమ్ముడైనట్లు తెలిపారు. సగటున రోజుకు 3.50 లక్షల లడ్డూలు విక్రయించామని పేర్కొన్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు తమిళ స్టార్ హీరో కార్తీ క్షమాపణలు చెప్పారు. తిరుమల లడ్డు వివాదంపై తాను తప్పుగా మాట్లాడి ఉంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమించాలని అంటూ ట్వీట్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, మీరంటే నాకు ఎంతో గౌరవం. నా వ్యాఖ్యలపై అనుకోని అపార్థం ఏర్పడినందుకు క్షమాపణలు చెబుతున్నా. వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను ఎప్పుడూ సాంప్రదాయాలను గౌరవిస్తానంటూ హీరో కార్తీ తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయం మెట్లను పవన్ శుభ్రం చేశారు. అనంతరం వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి శుద్ధి చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. ఏపీలో పలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇవాళ మొత్తం 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. అలాగే ఒక కార్పొరేషన్కు వైస్ చైర్మన్, వివిధ కార్పొరేషన్లకు సభ్యులను కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇక ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ళ నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, షాప్ చైర్మన్ గా రవి నాయుడుని, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్ను ప్రభుత్వం నియమించింది. ఓటుకు నోటు కేసులో విచారణకు హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాంపల్లి కోర్టులో ఓటుకు నోటు కేసుకు సంబంధించి నేడు విచారణ జరిగింది. విచారణకు మత్తయ్య హాజరయ్యారు. రేవంత్ రెడ్డి సహా మిగతా నిందితులు విచారణకు గైర్హాజరయ్యారు. రేవంత్ రెడ్డితో పాటు ఉదయ్ సింహ, వేం కృష్ణ కీర్తన్, సండ్ర వెంకట వీరయ్య, సెబాస్టియన్ విచారణకు హాజరు కాలేదు. నిందితులు విచారణకు గైర్హాజరు కావడంపై నాంపల్లి కోర్టు అసహనం వ్యక్తం చేసింది. అయితే నేటి విచారణకు మినహాయింపు ఇవ్వాలని నిందితులు కోర్టును అభ్యర్థించారు. వారి అభ్యర్థనను కోర్టు అంగీకరించింది. అక్టోబర్ 16న విచారణకు హాజరు కావాలని రేవంత్ రెడ్డి సహా నిందితులకు కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్సి ఫలితాల విడుదలపై చేస్తున్న జాప్యం విషయమై బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. అసలు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు ఎవరు? ఆయన ఏ ప్రపంచంలో సేద తీరుతున్నారు? విద్యాశాఖ మంత్రి లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే అని ఫైర్ అయ్యారు. ఉపాధ్యాయుల అవసరం ఉందంటూ హడావిడిగా పరీక్షలు నిర్వహించిన ప్రభుత్వం ఇప్పుడు ఫలితాలు ఎందుకు విడుదల చేయడం లేదని నిలదీశారు. తెలంగాణ ప్రభుత్వం ఆగమేఘాల మీద డిఎస్సి పరీక్షలు జూలై 18 నుండి ఆగస్టు 5 వరకు ఆన్లైన్లో నిర్వహించిందని, చాలా మంది అభ్యర్థులు వాయిదా వేయాలని వేడుకున్నా పట్టించుకోలేదని విమర్శించారు. తొందరగా టీచర్ల అవసరం ఉందని ప్రభుత్వం హడావిడిగా పరీక్షలు నిర్వహించిందని ఆరోపించారు. వారం రోజుల్లో డిఎస్సి ఫలితాలు విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారని, అలాగే సెప్టెంబర్ 5వ తేదీ వరకు నియామకాలు చేపడతామని కూడా హామీ ఇచ్చారని, కానీ అమలుకు నోచుకోవడం లేదని ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు. గత కొన్ని రోజులుగా తిరుమల లడ్డు వ్యవహారం తీవ్ర కలకలం సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తిరుపతి లడ్డు కల్తీకి వ్యతిరేకంగా గలం విప్పినందుకు తనను తప్పుపట్టే విమర్శకులపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంగళవారం తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇందులో భాగంగా సనాతన ధర్మంపై దాడులు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. అలాగే గతంలో తిరుమల లడ్డు వివాదంపై నటుడు ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ సనాతన ధర్మంపై జరుగుతున్న దాడులపై తాను మౌనంగా ఉండబోనని స్పష్టం చేస్తూ లౌకికవాదం అనేది వన్ వే వ్యవహారం కాదని మండిపడ్డారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న నటుడు ప్రకాష్ రాజ్ సోషల్ మీడియా వేదికగా స్పందించాడు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు నా ట్వీట్ ని తప్పుగా అర్థం చేసుకున్నారని, అలాగే ప్రస్తుతం తాను విదేశాలలో షూటింగ్ లో ఉన్నాను కాబట్టి సెప్టెంబర్ 30 తర్వాత ప్రెస్ మీట్ నిర్వహించి సమాధానాలు ఇస్తానని చెప్పుకొచ్చాడు. ఈలోపు వీలైతే మరోసారి తన ట్వీట్ ని చదవాలని కోరాడు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
విశాఖ స్టీల్ ప్లాంట్లో అగ్ని ప్రమాదం, ఒకరికి తీవ్ర గాయాలు. రైతు భరోసా కాదు, సీఎం కుర్చీకే భరోసా లేదు, మాజీ మంత్రి కేటీఆర్. కర్ణాటక సీఎం సిద్ధారామయ్యకు షాక్. 4 రోజుల్లో 14 లక్షల లడ్డూల విక్రయం, టీటీడీ. పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పిన హీరో కార్తీ. దుర్గమ్మ ఆలయాన్ని శుద్ధి చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, 20 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం. ఓటుకు నోటు కేసు విచారణకు హాజరు కావాలని రేవంత్ రెడ్డికి కోర్టు ఆదేశం. విద్యాశాఖకు మంత్రి లేని ఏకైక తెలంగాణ రాష్ట్రం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నా ట్వీట్ను మళ్లీ చదవండి, అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్కు ప్రకాష్ రాజ్ కౌంటర్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.